మా ఇంటి ముందైతే నడిపించామన్నమాట. అసలు మామూలుగా కాదండి, చాలా కష్టపడ్డాము.
Welcome back to my channel Suryansh Mounika. ఈ రోజు టాపిక్ ఏంటంటే కృష్ణాష్టమి రోజు అసలు అంటే ఒక నేను ఒక వీడియోలో లాస్ట్ టైం రివ్యూ ప్రోడక్ట్ రివ్యూలో ఒక ఏం చెప్పానంటే కృష్ణాష్టమి రోజు మా బాబు ఫొటోస్ వీడియోస్ అండ్ అవి పోస్ట్ అయితే చేస్తానని అనుకున్నాను. కాకపోతే వీడియో తీసేటప్పుడు అయితే మా బాబు అయితే అస్సలే ఊరుకోవట్లేదు, అసలు నెత్తి మీద ఇలా కిరీటం కూడా పెట్టుకొని ఇవ్వట్లేదు. కాబట్టి నేను ఆ వీడియో అయితే అయితే ఎక్కువగా పెట్టు తీయలేకపోయాను అనమాట. సో ఆ వీడియో కొంచెం కొంచెంగా తీసాను, అది అయితే ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను. సో మీరైతే చూడండి. అసలు కృష్ణాష్టమి రోజు అనేది మా బాబుకి నేనేమనుకున్నా అంటే బా ఇలా రెడీ చేయాలి, నేను ఇలా రెడీ అవ్వాలి అనుకున్నాను. కానీ అసలు అవ్వట్లేదు. అసలు ఎంత కష్టం అంటే అంత కష్టం అనమాట. బాగా అసలు మారం చేస్తున్నాడు, ఏడో ఏడుస్తున్నాడు, ఏమన్నా ఉంటే వేరే సామాన్ల మీద కూర్చుంటున్నాడు, అవి మాత్రం ముట్టుకోవట్లేదు. ఆ పారాణి పెట్టుకొని వేయట్లేదు, కిరీటము అవి ఏమి యూజ్ అయితే మనం చేయలేకపోయామన్నమాట. సో యాక్చువల్ గా నేను ఆ వీడియో అనేది కంప్లీట్ గా ఒక నేను అనుకున్నది ఏంటంటే ఒక టెన్ మినిట్స్ అయినా నేను పెట్టాలని అయితే అనుకున్నాను, కానీ అవ్వట్లేదు. సో కొంచెం ఆ వీడియో అనేది కొంచెం లిటిల్ బిట్ నేనైతే ఇందులో షేర్ అయితే చేస్తాను, అదైతే చూడండి. చిన్న పిల్లలతో వీడియో తీయడం అనేది చాలా చాలా కష్టంతో కూడుకున్న పని. మళ్ళీ అందులో ఏంటంటే రెడీ చేయాలన్నమాట, అది చాలా చాలా కష్టమైన పని. మా మా బాబు ఏం చేసిండు చూడండి, అన్ని దీంట్లో స్టిక్కర్స్ ఉండే, వంకీలు, నడుముకు పెట్టే వడ్డాణం అవి వాటిలో స్టిక్కర్స్ అన్ని తెంపేశాడు అనమాట. సో నేనైతే అవి పెట్టుకోలేకపోయాను. ఈ ప్రోడక్ట్ నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను, బానే ఉన్నాయి. కాకపోతే ఆ ఇది కిరీటం ఉంది కదా, ఇది ఓన్లీ స్మాల్ థ్రెడ్డే వచ్చింది. ఇది నేను అనుకున్నాను కదా ఇది వస్తదేమో అనుకొని అనుకున్నాను, కాకపోతే రాలేదు. అసలు వీడైతే ఇదైతే అస్సలే ఉంచలేదు అనమాట. ఆ అంటే ఇలా తీసేస్తున్నాడు. సో ఇది నేనైతే చాలా కష్టంగా ఒక రెండు మూడు ఫోటోలే క్లిక్సే తీసుకున్నాము, ఎంతో కష్టంతో తీసుకున్నా అవి కూడా. నేను బ్యాక్ సైడ్ ఇలా పట్టుకున్న తర్వాత మా తమ్ముడు తీసిండు అనమాట. సో ఇది వంకీలు అవన్నీ వచ్చాయి, కానీ ఇంకా అవి వచ్చి వేస్ట్ అయిపోయినాయి అనమాట. సో నెక్స్ట్ ఇయర్ కి నేనైతే ప్లాన్ అయితే చేద్దాం. నా డ్రీమ్ ఎలా ఉందంటే నేను ఒక నేను యశోద లాగా రెడీ అయ్యి అంటే హాఫ్ శారీలో ఉండి పైన ఇలా ఓణి వేసుకొని పాపిట పిల్ల పెట్టుకొని వాడిని రెడీ చేసి ఫోటో దిగాలని అయితే నా డ్రీమ్ ఉండే. కాకపోతే అవన్నీ ఏమీ జరగలేదు. సో ఎంతో కొంత లిటిల్ బిట్ కొంచెం కొంచెమే నేను సాటిస్ఫై అయితే అయ్యే అవ్వగలిగాను. కాకపోతే నెక్స్ట్ ఇయర్ నేను ప్లాన్ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. నెక్స్ట్ ఇయర్ వాడికి కొంచెం పెద్దోడు, నెక్స్ట్ ఇయర్ వరకు కొంచెం వాడు పెద్దోడు అవుతాడు కదా, సో అప్పుడైతే ప్లాన్ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను.
సో చూద్దాం ఎలా ఉంటుందో, అప్పటికి సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అనేది చూద్దాం అన్నమాట. సో
సో ఈ వీడియో తీయడానికి ఎంత కష్టపడ్డామంటే అంత కష్టపడ్డామన్నమాట. మా ఇంటి ముందు అయితే తీయాలని అయితే మేము నేనైతే డిసైడ్ అయ్యాను అన్నమాట.
వీడియో
వాడిని చూసి వద్దులే వద్దులే అని కాదు, పర్వాలేదు అని ఈ వీడియో అయితే తర్వాత వీడియో స్టార్ట్ చేసినాక ఇంక కొంచెం బెటర్గానే పర్ఫార్మెన్స్ ఇచ్చిందన్నమాట మా బాబు. వేపించి నడిపిద్దామని అయితే అనుకున్నాను నేను, కానీ అవ్వట్లేదు అసలు. కిరీటం అయితే అస్సలే ఉంచుకోవట్లేదు. పైన మళ్ళీ పింఛన్ కూడా పెడదామని అయితే అనుకున్నాను, కానీ అవ్వట్లేదు. ఎందుకు ఇలా వీడియో అయినా తీద్దామని అయితే ఇది చేస్తాను.
Thanks for watching. Do like, share and subscribe to my channel Suryansh Mounika.